హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి ఒక సూపర్ స్పెషల్ ఐటమ్ తో మిమ్మల్ని పలకరించడానికి వచ్చేసాను. సో అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్. సో ఈ రోజు ఎక్కువ విసిగించను, ఎందుకంటే మీరు చాలా రకాల హాలిడే కాబట్టి చాలా రకాల పనుల్లో ఉంటారు, చాలా రకాల ఎంజాయ్మెంట్ లో ఉంటారు కాబట్టి సో మిమ్మల్ని విసిగించను. జస్ట్ ఈ రోజు ఒక 3 డిజైన్స్ చూపిస్తాను మీకు. ఆ 3 డిజైన్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఐటమ్స్ షేర్ చేస్తాను. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. So ఈ రోజు కూడా షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. సో చక్కగా రీసెల్లర్స్ బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే చక్కగా ఈ రోజు కూడా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. మీకోసం చక్కగా కొత్త రకాల మోడల్స్ వెరైటీస్ అయితే రెడీగా ఉన్నాం. ఓకేనా? ఈ రోజు వీడియోలోకి వెళ్దాము. ఆ 3 అప్డేట్స్ ఈ రోజు నేను మీకైతే చూపించేస్తాను. Pure georgette item, pure georgette అన్నమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ బెనారస్ జార్జెట్ వస్తుంది. సో ప్యూర్ బెనారస్ జార్జెట్ ఐటమ్ ఎంత కాస్ట్ ఉందో మార్కెట్లో మీకే బాగా తెలుసు, మళ్ళీ నేను మీకు చెప్పక్కర్లేదు. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తా, స్పెషల్ ప్రైస్ లో ఇస్తా.
స్పెషల్ రేట్లో కూడా.
ఈ రోజు చెప్పే కదా, 3 డిజైన్స్ చూపిస్తా, 3 డిజైన్స్ కూడా అద్భుతాలు చూపిస్తా ఈ రోజు. సో మీరు కూడా చాలా రకాల పనుల్లో ఉంటారు కాబట్టి పెద్ద వీడియో పెట్టినా చూసే అంత టైం మీకు ఉండదు, ఈ రోజు మీకు ఉండదు, మాకు ఉండదు. కానీ షాప్ అయితే ఓపెన్ లో ఉంటుంది, చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో దీంట్లో స్పెషల్స్ చూపిస్తా చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా రీసెల్లర్స్ చాలా మంది ఈ రోజు కూడా చాలా మంది కస్టమర్స్ అడిగిన ఐటమ్. సో పార్సిల్ అయితే ఇప్పుడు వచ్చింది, మనం ఏం చేస్తాం చెప్పండి. పొద్దున కూడా చాలా మంది కస్టమర్లు అడిగారు ఈ ఐటమ్. సో పార్సిల్ అయితే ఈ రోజు వచ్చింది. సో చూడండి, ఇది శారీ అన్నమాట మీరు చూస్తుంది,
ప్యూర్ జార్జెట్ విస్కోస్ అండి, అండ్ ఫుల్ డిమాండెడ్ కలెక్షన్ అనమాట.
Next blouse.
So blouse విత్ కాంట్రాస్ట్ ఉంది కంప్లీట్గా.
ఓ so blouse చూసారు ఎంత ఉందో, మీటర్ పైన ఉంది.
ఎస్ సార్, పెద్ద బ్లౌజ్.
ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది బ్లౌజ్. ఇలా స్పెషల్, ఇలా ఫోల్డింగ్ మీద వేస్తే ఇది ఒక చీర అనుకుంటారు. ఈ రెండు రంగుల కాంబినేషన్ చీర నాకు స్క్రీన్ షాట్ పెట్టి మళ్ళీ ఇది రాలేదని గొడవ చేస్తారు. ఇట్లా పెడతారు చూడండి డీటెయిల్ గా.
Okay sir.
So అలాంటి కస్టమర్స్ కూడా ఉన్నారు మన దగ్గర కొంతమంది. చూడండి, సో మీకు వీడియోలో ఇచ్చేది మేము హెల్ప్ లైన్ నెంబరు. మీకు ఏదైనా పార్సిల్లో ప్రాబ్లం ఉంటే, ఏదైనా షాప్ అడ్రస్ తెలియకపోతే, ఏదైనా పార్సిల్లో ప్రాబ్లం ఉంటే, పార్సిల్ బుక్ చేసి రాకపోతే, ఇట్లా ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు కాల్ చేస్తారని హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చా. ఫోన్ చేసి ఇది షాపేనా, ఆన్లైన్ ఆర్డర్ ఉందా, ఆన్లైన్ ఆర్డర్ ఉందానే కదా, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా నెంబర్స్ ఇస్తున్నాము. ఆన్లైన్ ఆర్డర్ ఉందా, మీది హోల్సేల్ షాపేనా, చీరలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి, ఇలాంటి క్వశ్చన్లు అడగడానికి హెల్ప్ లైన్ నెంబర్కి ఎవ్వరు దయచేసి కాల్ చేయొద్దు. ఎనీ ప్రాబ్లం అడ్రస్ లేదంటే మీ పార్సిల్లో మీరు షాప్కి వచ్చిన తర్వాత కానీ మీరు బుక్ చేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే help line number. Help line number అన్నాం కదా అని చెప్పి ప్రతి వాళ్ళు సెకండ్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకునే పరిస్థితికి వచ్చాం. సెకండ్ కూడా గ్యాప్ లేకుండా కొడుతున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే చేయండి. దీంట్లో సెకండ్ డిజైన్ చూపిస్తా చూడండి. సో మీరు ఏదైనా మళ్ళీ చాలా మంది చెప్తున్నాను, ఊరికే ఫోన్ చేయొద్దు. మీకు వీటిలో ఏదైనా నచ్చింది, మీకు వీడియోలో చక్కగా ఆన్లైన్ ఆర్డర్స్ అని 2 నెంబర్లు ఇస్తాం. దీంట్లో ఏదైనా ఐటమ్ మీకు నచ్చింది, ఆ ఐటమ్ మీకు కావాలి క్లియర్గా, అన్న జార్జెట్ శారీస్ 5 కావాలి, మీ అడ్రస్ ఈ అడ్రస్కి పంపించాలి అని క్లియర్గా పెట్టండి మెసేజ్. చాలా మంది అంటారు రెస్పాండ్ అవ్వరు అంటారు. మీరు పెట్టే మెసేజ్ని బట్టి మేము రెస్పాండ్ అవుతాం. కొంతమంది ఇట్లా ఫోటో పెట్టి వదిలేస్తారు. చూడండి, ఇప్పుడు ఇది ఒకటి ఓపెన్ చేస్తా కదా, జస్ట్ ఇది ఫోటో పెట్టి ఇంక వదిలేస్తారు అంతే. సో అది ఏంటి, ఎందుకు, ఎన్ని కావాలి, ఏంటి, ఏం డీటెయిల్స్ ఉండవు. అలాంటి వాళ్ళకి మేమే రెస్పాండ్ అవుతాం. సో క్లియర్గా అడ్రస్ పెట్టండి, ఎక్కడికి పంపించాలో క్లియర్గా మెసేజ్ పెట్టండి. సో అర్థం చేసుకోండి, ఇలా చెప్తున్నానని ఏం అనుకోవద్దు. సెకండ్ డిజైన్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి వీటిలో. సో దీంట్లో మీకు సెకండ్ డిజైన్ అందించా. సో కంప్లీట్గా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఆపోజిట్ వస్తుంది. ఏంటి 2 డిజైన్స్ వచ్చినాయి ఈరోజు స్పెషల్గా. సో ఈ రోజు 2 డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయి అంట స్పెషల్గా. ఇంకో డిజైన్ కూడా ఉన్నట్టుందిగా, అడుగు ఒక డిజైన్ చూడండి ఒకసారి. సో దీంట్లో ఒకసారి మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. ఈ 2 డిజైన్స్ లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం, ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ ఇవ్వండి. ఇది వచ్చేసరికి ఇది ఛాన్స్ ఐటమ్. యాక్చువల్గా ఈ ప్రైస్ కి ఖచ్చితంగా దొరకదు. ఇది chance item.
Chance item.
Chance item అమ్మాలా మర్చిపోవాలా.
Yes sir.
మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ అమ్మాలా మర్చిపోవాలా. ఈ ప్రైస్ మీరు అడగద్దు, మళ్ళీ అడిగిన స్టాక్ కూడా లేదు.
Yes sir. ఉండదు.
ఓకేనా? 5 కలర్స్ చూడండి. ఇప్పుడు ఫస్ట్ దాంట్లో ఎన్ని కలర్స్ వచ్చినాయో చూద్దాం. ఫస్ట్ డిజైన్ అంటే ఏంటి? కమలం వచ్చింది, నెమల్స్ వచ్చినాయి, బోర్డర్ అలా వచ్చింది. చూడండి, ఈ డిజైన్ 5 రంగులు. ఇప్పుడు దీంట్లో 5 రంగులు. మళ్ళీ బ్లౌజ్ ఏమొచ్చింది అని అడగద్దు, బ్లౌజ్ కాంట్రాస్టే వస్తుంది. సరే కావాలంటే మళ్ళీ అది కూడా నేను చూపిస్తాను మళ్ళీ మీకు. 6 వచ్చినాయా? 4 5 6, 6 వచ్చినాయిగా. 6 కలర్స్ వచ్చినాయి మేడం. పింక్ కూడా ఉంది కదా. 1 2 3 4 5 6, 6 కలర్స్ వచ్చినాయి అనమాట. సో సెట్ వైజ్ అంటే అర్థం ఏంటంటే 6 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈరోజు మనం ఇస్తున్న ప్రైస్ 549 ఈచ్ వన్ శారీ. మళ్ళీ 6 శారీస్ కలిపి 549 కాదు, దయచేసి ఏం చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఓకేనా? చూడండి, సో దీనికి ఏం బ్లౌజ్ వచ్చింది? దీనికి నాకు తెలిసి నావీ బ్లూ ఇస్తాడేమో చూద్దాం. ఇది వైలెట్ వంకాయ కలర్ ఇచ్చాడు. అంటే కంప్లీట్గా కాంట్రాస్టే ఉంటుంది. మళ్ళీ అట్లా కంగారు పడద్దు, మీరు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. మళ్ళీ ఏం బ్లౌజ్ వస్తుంది ఏంటి అనేది చూడండి. బ్లౌజ్ చూపించేద్దాం, ఎందుకు మళ్ళీ వాళ్ళతో మనకి పే చేయొద్దు. పింక్ దానికి. సో మీకు 2 డిజైన్స్ చూపిస్తున్నాను. ఈ డిజైన్ ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ కావాలంటే ఈ డిజైన్ బుక్ చేసుకోండి, లేదంటే దీని కింద ఇంకొక పెద్ద ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, అది కావాలంటే అది బుక్ చేసుకోండి. లేదన్నా 2 డిజైన్స్ కలిపి అవి 3 ఇవి 3 పార్సిల్ పంపించంటే అట్లా కూడా పంపిస్తా. 2 డిజైన్స్ మిక్స్ చేసి కూడా 6 పంపిస్తా, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా మీరు ఇదిగోండి ఆరెంజ్, అబ్బా ఇది సూపర్ ఉంది కాంబినేషన్.
Lavender and orange colour.
చక్కగా మీరు నిదానంగా చూడండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది ఛాన్స్ ఐటము, మళ్ళీ ఈ ప్రైస్కి రాదు, మళ్ళీ ఐటమ్ కూడా ఈ ప్రైస్కి దొరకదు. అమ్మాలా మర్చిపోవాలా. నెక్స్ట్ కలర్ దీనికి బ్లౌజ్ ఏమొచ్చిండు గెస్ చేయండి మేడం, ఏమొచ్చి ఉంటుంది?
చిలక పచ్చ.
చిలక పచ్చ వచ్చింది, మంచిగా వచ్చింది చిలక పచ్చ. సో నెక్స్ట్ వావ్, ఇదిగోండి మొత్తం 6 కలర్స్, అన్ని కాంట్రాస్ట్. ఇది ఫస్ట్ డిజైన్. రెండు డిజైన్ కూడా చూపిస్తా, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చక్కగా బుక్ చేసుకుంటాం. కానీ సెకండ్ డిజైన్ చూద్దాం.
Sure sir.
మనం ఫస్ట్ డిజైన్ చిన్న చిన్న కమలం చూసి నెమలు చూసాం కదా, ఇదేమో మొత్తం కూడా హెవీ బుటా వచ్చి పెద్ద ఫ్లవర్ వచ్చింది సెకండ్ డిజైన్. సో దీంట్లో ఉన్న రంగులు మనం ఒకసారి చూద్దాం. సేమ్ ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్తోనే ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే మాకు పర్టికులర్గా ఈ బుటీ డిజైన్, ఈ ఫ్లవర్ డిజైనే కావాలంటే ఇలా బుక్ చేసుకోండి సెట్ వైజ్. లేదు ఇందాక చూసిన డిజైన్ కావాలంటే అలా బుక్ చేసుకోండి. లేదన్నా రెండు డిజైన్స్ కావాలి, రెండు 3 3 శారీస్ టోటల్గా 6 శారీస్ పార్సిల్ చేస్తామన్నా కూడా సింగిల్ సెట్ అయినా కూడా పార్సిల్ చేస్తాము. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నా జస్ట్ 549 రూపీస్ మాత్రమే.
కేవలం 549.
మళ్ళీ స్టాకు అడగద్దు, తీసుకోండి, మంచి ధరకి అమ్ముకోండి, మర్చిపోండి, మళ్ళీ రాదు ఈ ప్రైస్కి, స్టాక్ కూడా లేదు.
ఎస్ సార్. మర్చిపోవాలి.
ఓకేనా?
Yes sir.
కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, స్టోర్ కూడా విజిట్ చేయండి, రేపు స్టోర్ కూడా ఓపెన్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
So next item, so Moti work, cut work. So దీంట్లో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? ఎస్, దీంట్లో వచ్చేసరికి ఫ్లవర్ మారింది, ఇది కొత్త ఫ్లవర్ మ్యాచింగ్. సో అంతేకాకుండా ఇది అక్కడక్కడ వచ్చే ఫ్లవర్ కాదు, కంప్లీట్గా ఇది డబుల్ బోర్డర్ లాగా వస్తుంది. ఒకసారి చూపిస్తే చూడండి, ఐటమ్ బాగుంటుంది, లేటెస్ట్ ఐటమ్. బ్లౌజ్ కూడా మంచి హెవీ వస్తుంది. ఈ రోజు మీకు అందుబాటు ధరలో తీసుకొచ్చేసాను. టజిల్స్ చూడండి, సూపర్గా ఉంటాయి, డిఫరెంట్ టజిల్స్. సో ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఆఫర్లో నేను మీకు ఇస్తున్నాను జస్ట్ 469. ఒకసారి రేట్ కన్ఫర్మ్ చేయండి, అంతేనా?
అంతే అండి.
జస్ట్ 469 రూపీస్. చూసారా, ఇది ఎక్స్ట్రా అనమాట, మోతీ స్పెషల్ అనేది ఎక్స్ట్రా వస్తుంది వర్క్ అనేది. ఇప్పుడు బ్లౌజ్ స్పెషల్, బ్లౌజ్ చూడండి మంచిగా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్,
సో కంప్లీట్ శారీకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు.
హెవీ వస్తుంది. కానీ ఈ రోజు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ 469 రూపీస్ మాత్రమే, కేవలం 469 రూపాయలు మాత్రమే. దీని కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో don't miss it, చాలా స్పెషల్ కలెక్షన్ ఇది, మంచి వెరైటీ. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్ చేయండి. ఇవే కాదు, ఇంకా మన దగ్గర చాలా రకాల వెరైటీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. 6 కలర్స్ కాంబినేషన్స్. ఇవే కాదు, ఇంకా మన దగ్గర లంగాలు, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wears, jeans, jeggings, next వచ్చి జీన్స్ మీద tops, next 2 piece sets, 3 piece sets, bag items, catalogues, పట్టు, ఫ్యాన్సీ, నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్లో రకరకాల item, Kota varieties, linen items, daily wear items, next daily వేర్లో కూడా ఇంకొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్, నెక్స్ట్ వచ్చి స్టోన్ వర్క్ ఐటమ్స్, హెవీ పట్టు items, stone border works, katan works. So ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఆల్ వెరైటీస్.
ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటే ప్రతి ఐటమ్. నైటీస్, ముఖ్యంగా నైటీస్, చాలా అద్భుతమైన నైటీలు అయితే మన స్టోర్లో కనపడతాయి మీకు. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. XXL, 3XL, 4XL దాకా nighties, full hands, heavy works, all fence, starting price just 109 నుంచి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి నైటీస్. నెక్స్ట్ లంగాలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి టాప్స్ వచ్చి 79 నుంచి అవైలబుల్ ఉంటాయి. మంచి ఐటమ్స్, స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉంది ఈ రోజు స్పెషల్లో చూద్దాం.
ఓకే.
So మార్కెట్లో మీకు ఎక్కడా కనపడని ఒక కొత్త ఐటమ్.
Sir, next sir.
ఈ ఐటమ్ మీకు గుర్తుంది కదా, పోయినసారి మీరు షార్ట్ తీసి పెట్టారు, మీరు తెల్లారి అడిగారు Item available ఉందా అండి, మళ్ళీ దాని కంప్లీట్ వీడియో చేద్దామని.
Yes sir.
మీరు జస్ట్ షార్ట్ తీసి వెళ్ళారు, ఆ నెక్స్ట్ డేకే ఐటమ్ అయిపోయింది ఇది. సో వీడియో అంటే మీరు షార్ట్ పెట్టారని అయిపోయింది దాంట్లో, ఇది మామూలుగా అయిపోయింది ఐటమ్, అంత ఫాస్ట్ ఐటమ్ అని చెప్తున్నాం.
Okay sir.
సరే, మీరు షార్ట్ కూడా పెట్టారుగా, మంచిగానే వెళ్ళింది, దానికి కూడా ఆర్డర్స్ వచ్చినాయి, ఓకేనా?
ఓకే, ఇప్పుడు డబుల్ ఓకే.
సో ఐటము ఇది చాలా స్పెషల్ ఐటమ్. ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ దొరకని కొంచెం కొత్త వెరైటీ కావాలనుకుంటే మన స్టోర్ సెలెక్ట్ చేసుకోండి, చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. సో చూడండి పళ్ళు. సో దీంట్లో మీకు ఏం కనపడుతుందో నేను చెప్తా చూడండి. శారీ డిజైన్ చూడండి, తర్వాత బ్లౌజ్ అదంతా నేను చూపిస్తాను. సో
సో శారీ మీదంతా కూడా మనకి ఓవరాల్గా జరీ వచ్చిందండి. అండ్ అదనమాట మనకి స్పెషల్ అయితే మాత్రం.
డబల్ షేడ్ మేడం, ఇది డబల్ షేడ్ ఉంటుంది.
Yes sir. అవును సార్.
మొత్తం ఫ్లవర్ అంతా కూడా డిజిటల్తో చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్. కానీ ఇది ఫోన్లో చాలా గ్లేజీగా కనపడుతుందా మేడం బ్లౌజ్?
ఎస్ సార్, కనబడుతుంది.
యాక్చువల్గా ఇది కంప్లీట్లీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్, చాలా స్పెషల్గా ఉంటుంది. చూస్తే ఇట్లా షైనీగా మంచి వెరైటీగా ఉంటుంది. సో కానీ పట్టుకుంటే మాత్రం చాలా సిల్కీగా సూపర్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట ఐటమ్, చాలా బాగుంటుంది. పోయినసారి రీస్టాక్ అయి పోయినసారి వచ్చినప్పుడు అయితే జస్ట్ పార్సిల్ ఓపెన్ చేయడంతోనే అయిపోయింది, అంత స్పెషల్ ఐటమ్ అనమాట ఇది. ఈసారి మీకోసం కొంచెం డిజైన్ మార్చాము, కొత్త కాన్సెప్ట్తో తీసుకొచ్చాము. ప్రైస్ కూడా ఈసారి ఇంకా మంచి ప్రైస్ తీసుకొచ్చాము మీ ముందుకి, జస్ట్ 280. ఇంతకుముందు 309 అనుకుంటా మేడం, యాక్చువల్గా ఐడియా లేదు, దగ్గర దగ్గరగా ఆ ప్రైసే ఉండొచ్చు. కానీ ఈ రోజు మన ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. సో ఈ రోజు కూడా మీకు షాప్ ఓపెన్ అయినా ఉంటుంది, తప్పకుండా ఎవరైనా రీసెల్లర్స్ స్టోర్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు, రెగ్యులర్ టైమింగ్సే ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 289,
అసలు మామూలుగా లేదు సార్ ప్రైజు, చాలా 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 రీజనబుల్.
జస్ట్ 289. అంటే మార్కెట్లో అందరి దగ్గర దొరికే ఐటమ్ కాకుండా ఇట్లా కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి, రీజనబుల్ ప్రైస్ ఉంటాయి, మీరు ఇంటి దగ్గర కూడా సేల్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి మేడం, 6 colours combinations 289.
So colours కూడా చాలా బాగున్నాయండి. Dark colours, lavender, peacock blue, green colour and చామంతి పచ్చ, అలానే వైన్ అండ్ మనకి బ్రిక్ షేడ్ అనమాట. అసలు 289 రూపీస్కి ఇలాంటి సారీస్ అంటే అన్బిలీవబుల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈరోజు చెప్పాలంటే ప్రతి స్టాకు అండ్ మనం ఇస్తున్న ప్రైజు కొనండి అమ్మండి మర్చిపోండి అన్నట్లుగానే ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మంగళగిరి కాటన్. సో చాలా మంది అడుగుతున్నారు అన్న కాటన్ శారీస్ ఉంటాయా అని మెసేజ్లు పెడుతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నానమ్మా, కాటన్ శారీస్ మన దగ్గర ఎప్పుడు స్టాక్ అవైలబుల్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది.
Okay sir.
So ఈ రోజు ఏం చెప్పా మీకు, సింపుల్గా వీడియో తీస్తాను, ఎక్కువ మిమ్మల్ని ల్యాక్ చేయను. సో ఎందుకంటే మీరు కూడా హడావిడిలో ఉంటారు కాబట్టి, హాలిడే కాబట్టి చక్కగా ఇంట్లో వాళ్ళందరితో స్పెండ్ చేయండి. చక్కగా వార్ సినిమా చాలా బాగుంది చూడండి, కూలీ సినిమా కూడా చాలా బాగుంది చూడండి. సో ఈరోజు మీ ముందుకు తెచ్చేసాం మంగళగిరి స్పెషల్ శారీస్.
సో ప్రైస్ చెప్తే మాత్రం అవాక్ అయిపోతారు. ఇది ప్యూర్ జెరీ అండి. ఇది కంప్లీట్గా ప్యూర్ జెరీ వస్తుంది. నేత కూడా డబల్ నేత వస్తుంది మొత్తం కూడా. దీంట్లో వచ్చేసరికి ఎన్ని కలర్స్ ఉన్నాయో మీకు నేను షేర్ చేస్తాను చూడండి. ఒక శారీకి మనం ఓపెన్ చేసి చూద్దాము, అంటే పళ్ళు ఎలా వచ్చింది ఏంటి అనేది. ఓ నెమలి పింఛం కలర్, డార్క్ గ్రీను, మంచి స్పెషల్సే ఉన్నాయి కలర్స్ అయితే దీంట్లో.
సో వెంకటగిరి శారీస్ అండి. అసలు ఇవి ఉంటాయి అవి ఉండవు అని లేదండి. ఆల్ వెరైటీస్ ఆల్ కలెక్షన్ మన స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట.
ఒకసారి చూడండి మేడం, ఈ ఐటమ్ వచ్చేసరికి ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది పళ్ళు మేడం. పళ్ళు వచ్చేసరికి లైన్స్ జరీ పళ్ళు వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా ఫుల్ వస్తుంది, ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మంగళగిరి స్పెషల్ శారీస్. కలర్స్ చూడండి, మీకు ఈ రోజు మాత్రం అద్రిపోయే ప్రైస్లో ఇస్తాను. So never before never after అన్నట్టుగా ఇంత తక్కువ ప్రైస్లో డబల్ నేత మంగళగిరి పట్టు మంగళగిరి శారీస్ ఎక్కడా దొరకవు మీకు. ఈరోజు మీకు స్పెషల్ డిస్కౌంట్లో ఇస్తాను. ఫస్ట్ కలర్స్ చూడండి, అంటే దీంట్లో దగ్గర దగ్గరగా 12 రంగులు అయితే ఏమో ఉన్నాయి.
Light green, dark green, honey colour, మెంతి కలరు,
same ఉంది, నెమలి పింఛం, నెక్స్ట్ వైలెట్. ఇదిగోండి మొత్తం కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అన్నీ కొంచెం కలనేత షేడ్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఏమైనా కలర్స్ దీంట్లో మిగిలి ఉన్నాయి?
డార్క్ పికాక్ గ్రీన్ అండి.
డార్క్ గ్రీన్ వచ్చిందా? ఈ కలర్ రాలేదు కదా మేడం, ఈ కలర్ వేరుగా. సరే ఓకే, కలర్స్. సో చూడండి, దగ్గర దగ్గరగా 12 రంగులు వచ్చినాయి. సో మీరేంటంటే 12 రంగులు కావాలన్నా కూడా తీసుకోండి.
సార్ లావెండర్ రాలా సార్ అసలు?
ఇదా? ఇది ఓపెన్ చేశాం కదా మేడం,
అదే ఓకే సార్ అయితే
ఓపెన్ చేశాను. ఇది కలర్ ఒకటి ఓపెన్ చేశాం. సో టోటల్గా కలర్ చార్ట్ చూడండి ఇవ్వండి. ఇదిగోండి 12 రంగులు మ్యాచింగ్. సో ఇట్లా 12 కావాలని ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ చెప్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు 12. కానీ ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను, వన్ టైం ఛాన్స్. ఇది కూడా ఎన్ని కావాలంటే 10 కావాలనుకుంటే 20 తీసుకోండి, 20 కావాలంటే 40 తీసుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ చెప్తున్నా వన్ టైం ఛాన్స్, మళ్ళీ ఈ ప్రైస్కి రాదు. ఈ ఐటమ్ కూడా మళ్ళీ మన దగ్గరికి రాదు. ఛాన్స్ ప్రైస్లో ఉంది, తీసేసుకోండి. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. జస్ట్ 399 rupees మాత్రమే.
399 only.
సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకి ఛాన్స్ ప్రైస్లో వచ్చింది. అదే ఛాన్స్ ప్రైస్లో మళ్ళీ మీకు ఇస్తున్నాను. మంచిగా తీసుకెళ్లాలా, అమ్మాలా, మర్చిపోవాలా. మళ్ళీ దయచేసి మళ్ళీ ఈ కాస్ట్ అడగద్దు, ఈ ఐటమ్ కూడా అడగద్దు. కథం మనకి పైన కూడా అదే చెప్పాడు, ఛాన్స్లో వచ్చిందన్న మనకి రెగ్యులర్గా తీసుకెళ్తావు కాబట్టి నేను నీకు ఒక ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను, చక్కగా తీసుకెళ్ళి అమ్మేసుకోండి అన్నాడు.
Okay sir.
అదే ఛాన్స్ ప్రైస్లో ఇది ఎక్కువ రేటు కూడా నేను అమ్మొచ్చు, 500 కూడా అమ్మొచ్చు ఈజీగా వెళ్ళింది. ఎందుకంటే మంగళగిరి కాటన్ హోల్సేల్ ప్రైస్ 600 ప్లస్సే ఉంది మార్కెట్. ఇది ఒరిజినల్, మళ్ళీ డబల్ నేత కలనేత కూడా.
ఈజీగా అమ్మొచ్చు. కానీ నేనేం చేస్తున్నానంటే మన స్టోర్ ఎప్పుడైతే ఓపెన్ చేసామో అప్పటి నుంచి కూడా కస్టమర్స్ వైపే సపోర్ట్ చేస్తూ ప్రతి విషయంలో కూడా మీకు సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని ముందుకు నడిపించుకుంటూ మీ వెనకాల నేను వస్తూనే ఉన్నాను. సో ఆ అనుభవంతో, ఆ రిలేషన్తో, ఆ అభిమానంతో మీరు కూడా మంచిగా ఒక ఐటెంలో ఏదైనా మన దగ్గర తీసుకెళ్ళిన ఐటెంలో, బయట కొన్న ఐటెంలో ఏదైనా ఒక ఐటెంలో మీకు లాభం తక్కువ వచ్చినా, ఏదైనా ఐటెం లాభం రాకపోయినా, ఏదైనా మిస్ అయినా ఇలాంటి ఐటెంలో కవర్ చేసుకోండి. ఇది కూడా మీరు మంచి ప్రైస్కి అమ్మండి, తక్కువ ప్రైస్కి మాత్రం దయచేసి అమ్మండి. జస్ట్ 399కి ఇస్తున్నా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో చెప్పా కదా ఎక్కువ ఇసుకెచ్చను, ఈ రోజు స్పెషల్ వీడియో మనం ముగించేద్దాము. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో రెగ్యులర్గా మన వీడియోస్తో మనం కలుస్తూనే ఉందాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అందరికీ మరోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.